గ్రామంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో కాంపౌండర్గా జాబ్ చేస్తున్న కార్తీక్ ఇంటికి లేటుగా బయలుదేరాడు. ఆ రోజు అమావాస్య, రాత్రి పదకొండు నలభై ఐదు. బండి తీయబోతుంటే టైర్ పంచర్ అయ్యింది. నైట్ డ్యూటీ చేస్తున్న కొలీగ్ మనీషా బయటకు వచ్చి, కార్తీక్, మరి నువ్వు ఇప్పుడు ఏ రూట్లో వెళ్తావు? షార్ట్కట్ గల్లీ రోడ్డు, వెంకటమ్మ ఇంటి వెనక దారి. కార్తీక్, ఆ దారి వద్దు, ఎస్పెషల్లీ అమావాస్య రాత్రి. గత నెలలో కూడా ఒక అతను. సరే సరే, నేను జాగ్రత్తగా వెళ్తాను. అతను తేలికగా తీసుకుంటూ బయటకు వచ్చాడు. రాత్రి నిశ్శబ్దం. ఇరుకైన గల్లీ రోడ్డులో చుట్టూ ఖాళీగా ఉన్న పాత ఇండ్లు. ఒక మలుపు తిరగ్గానే అకస్మాత్తుగా అతని కాళ్ళు దేనిమీదో పడ్డాయి. అతను కొంచెం తల పైకెత్తి చూడగానే అక్కడ ఒక నల్లని కోన్ని కోసి పడేస్తే దాన్ని కుక్కలు పీక్కు తింటున్నాయి. ఏంటిది, ఈ కాలంలో కూడా ఇలాంటి మూఢనమ్మకాలా అని విసుక్కొని ముందుకు నడవడానికి సిద్ధమయ్యాడు. కానీ మనసులో కొంచెం భయంగానే ఉంది. అప్పుడే అతనికి ఒకసారి వాళ్ళ అమ్మమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అనుకోకుండా రోడ్డు మీద ఇలాంటివి తొక్కినా పర్వాలేదు, కానీ మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు అని. రెండడుగులు వేయగానే తొక్కిన నిమ్మకాయల్లో నుంచి నల్లని పొగ పైకి లేవడం కొంచెం కొంచెంగా కనిపిస్తోంది. ఆ పొగ అతని పక్కకు వస్తోంది. కానీ తల తిప్పకుండా ముందుకు చూస్తూనే నడుస్తున్నాడు. అకస్మాత్తుగా ఎవరో వెనక గట్టిగా ఏడ్చిన శబ్దం. దాంతో వెనక్కి తిరిగి చూశాడు. గాలి వీచింది, కానీ సాధారణ గాలి కాదు, ఎముకలు గడ్డకట్టే చలి. ఆ గాలితో పాటు ఒక స్త్రీ గొంతు
తొక్కేశావు.
అని. వేగంగా నడవడం మొదలుపెట్టాడు. వెనక నుంచి మరో శబ్దం. వెనక్కి తిరిగి చూస్తే చీకట్లో ఏదో కదులుతోంది. అది నెమ్మదిగా అతని వైపు వస్తోంది. కార్తీక్ వెనక్కి చూడకుండా పరిగెత్తాడు. గల్లీ చివరకు చేరుకున్నాడు. మెయిన్ రోడ్డుకు వెళ్ళడానికి ఒక మలుపు తిరగాలి. కానీ ఆ మలుపు దగ్గర ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. కార్తీక్ మలుపు తిరగ్గానే మర్రి చెట్టు కింద ఎవరో నిలబడి ఉన్నారు. చేతులు విచిత్రంగా వంగిపోయి వేళ్లు పొడవుగా కనిపిస్తున్నాయి. దయచేసి నన్ను వదిలేయండి, నేను తెలియక తొక్కాను అని వేడుకున్నాడు కార్తీక్. స్త్రీ తల మెల్లగా పైకి లేచింది. కార్తీక్ కేకలు వేయాలనుకున్నాడు, కానీ గొంతు రావడం లేదు. నువ్వు తొక్కేశావు నా మంత్రాన్ని, నా శక్తిని, నా ఉద్దేశాన్ని. నన్ను నన్ను క్షమించండి దయచేసి. ఆమె నవ్వింది. నువ్వు మూడు నిమ్మకాయలు తొక్కేశావు. మూడు రాత్రులు నువ్వు బాధపడతావు. మూడు శాపాలు నీ మీద పడతాయి. మొదటి రాత్రి భయం, రెండవ రాత్రి పీడ, మూడవ రాత్రి. ఆమె ఆగింది. భయంకరంగా నవ్వింది. ఆమె మాయమై గాల్లో కరిగిపోయింది. కార్తీక్ చెమటలు కక్కుతూ రోడ్డు మీద పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి తలుపు బలంగా మూసేశాడు. కార్తీక్, ఏమైంద్రా అని అడిగింది అత్త శాంతమ్మ. అత్త, నేను నాకు మాటలు రావడం లేదు. అతను వివరించాడు నిమ్మకాయల గురించి, ఆ స్త్రీ గురించి, శాపాల గురించి. ఓ దేవుడా, నువ్వు ఆ నిమ్మకాయలు తొక్కేశావా అమావాస్య రాత్రి? కార్తీక్, అవి మంత్ర నిమ్మకాయలు. ఈ గ్రామంలో కొందరు దుష్ట శక్తులను ఉపయోగించే వ్యక్తులు, వాళ్ళు ఇతరులకు శాపాలు పంపడానికి మంత్ర నిమ్మకాయలు ఉపయోగిస్తారు. ఇప్పుడు ఆ శాపం నీ మీద పడింది. ఆ మంత్రాన్ని చేసిన వ్యక్తి వారి ఆత్మ కూడా నీ వెనక పడుతోంది.
ఆత్మ అంటే ఆ స్త్రీ? అవును, ఆమె పేరు దుర్గమ్మ. ఇరవై సంవత్సరాల క్రితం చనిపోయింది. కానీ ఆమె బ్రతికి ఉన్నప్పుడు మంత్రాలు చేతబడులు చేసేది, ప్రజలకు శాపాలు పంపేది. చివరికి గ్రామస్తులందరూ కలిసి ఆమెను కొట్టి చంపేశారు ఆ మర్రి చెట్టు కింద. అప్పటి నుంచి ఆమె ఆత్మ అక్కడే తిరుగుతోంది. ఇప్పటికీ ఆమె మంత్రాలు చేస్తోంది అమావాస్య రాత్రుల్లో. కార్తీక్ భయంతో వణికిపోతున్నాడు. అత్త, నేనిప్పుడు మరేం చెయ్యాలి? ఆమె మూడు శాపాలు చెప్పింది. ఉదయం మనం సుబ్బారావు శాస్త్రి గారి దగ్గరకు వెళ్దాం. ఈ రాత్రి నువ్వు జాగ్రత్తగా ఉండు, నిద్రపోకు, నేను నీ దగ్గరే ఉంటాను. ఆ రోజు రాత్రి శాంతమ్మ దేవుని గది నుంచి కుంకుమ విభూది తెచ్చి నుదుటి మీద రాసింది. రాత్రి పన్నెండు ముప్పై. అకస్మాత్తుగా స్ట్రీట్ లైట్ ఆరిపోయింది. చీకట్లో ఒక తెల్లని ఆకారం గేటు దగ్గరికి వచ్చింది. కార్తీక్, బయటకురా. నేను నిన్ను చంపను, కేవలం నీతో మాట్లాడతాను. దయచేసి బయటకురా, నేను ఒంటరిగా ఉన్నాను. కార్తీక్ తెలియకుండానే ముందుకు అడుగు వేశాడు. ఆమె నిన్ను మోహింపజేస్తోంది. ఇది మొదటి శాపం. అది మాయ, వినకు. కార్తీక్. శాంతమ్మ అతని చెంప మీద గట్టిగా కొట్టింది. కార్తీక్ మేలుకొని కిటికీ దగ్గరకు వెళ్ళి బయటికి చూశాడు. అప్పుడు తనొక అందమైన స్త్రీ నుంచి భయంకర జీవిగా వక్రీకృతమవుతోంది. అకస్మాత్తుగా ఇల్లు మొత్తం వణికింది. గోడల మీద విచిత్ర ఆకారాలు కదులుతున్నాయి. అప్పుడు శాంతమ్మ అరిచింది, హనుమాన్ చాలీసా చదువు, వేగంగా. ఇద్దరూ కలిసి చదవడం మొదలుపెట్టారు. హనుమాన్ చాలీసా, శ్రీ గురు చరణ సరోజరజ. వాళ్ళు చదువుతున్న కొద్దీ భయంకర శబ్దాలు తగ్గడం మొదలయ్యాయి. చివరకు తెల్లవారింది. ఇది కేవలం మొదటి రాత్రి, ఇంకా రెండు రాత్రులు మిగిలున్నాయి. ఉదయం ఏడు గంటలకు కార్తీక్ మరియు శాంతమ్మ సుబ్బారావు శాస్త్రి గారి ఇంటికి వెళ్లారు. దుర్గమ్మ ఎందుకు ఆత్మగా తిరుగుతుందో తెలుసా? ఆమె బ్రతికి ఉన్నప్పుడు ఆమెకు ఒక కూతురు ఉండేది, నిర్మల. ఆ పిల్లకు ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమె అనారోగ్యంతో చనిపోయింది. ఆమె తన కూతురును తిరిగి సజీవంగా చేయడానికి చీకటి మంత్రాలు నేర్చుకుంది, కానీ విఫలమైంది. మరియు గ్రామస్తులు ఆమెను చంపినప్పుడు ఆమె చివరి శ్వాసతో ఒక శాపం ఇచ్చింది. నా కూతురు మళ్ళీ తిరిగి బ్రతక్కపోతే నేను ఈ గ్రామాన్ని విడిచి వెళ్ళను. కానీ ఆమె కూతురు సమాధి ఎక్కడో కూడా ఎవరికీ తెలియదు. దుర్గమ్మ దాచిపెట్టింది. అంటే నేను ఆ సమాధిని కనుగొనాలా? అవును. రెండవ రాత్రి పీడరాత్రి. అందులో దుర్గమ్మ నీకు సూచనలు ఇస్తుంది, కానీ అవి చాలా బాధాకరంగా ఉంటాయి. మూడవది మూడవదేమిటి గురువుగారు? నీ మరణం. చివరికి దుర్గమ్మ ఆత్మ నిన్ను తీసుకెళ్తుంది. శాస్త్రి గారు కార్తీక్ చేతిలో ఒక రుద్రాక్ష మాల పెట్టి, ఇది ధరించు, మరియు ఈ భస్మం నీ ముందు తలుపు మీద రాయి. దుర్గమ్మ సులభంగా లోపలికి రాలేదు. జాగ్రత్త కార్తీక్, రెండవ రాత్రి మొదటి రాత్రి కంటే భయంకరంగా ఉంటుంది. కార్తీక్ తన ఇంట్లో భస్మంతో తలుపు మీద మంత్రాలు రాశాడు. రుద్రాక్ష మాల ధరించాడు. శాంతమ్మ ఇంట్లో అన్ని గదుల్లో దీపాలు వెలిగించి ధూపం వేసింది. రాత్రి పదకొండు గంటలు. ఇంట్లో నిశ్శబ్దం. బయట గాలి వీచడం మొదలయ్యింది. ఆ గాలితో పాటు ఒక గొంతు. అకస్మాత్తుగా ఆ గాలికి ఇంట్లోని అన్ని దీపాలు ఆరిపోయాయి. అత్తా!
సమాధానం వచ్చింది శాంతమ్మ స్వరంతో. కానీ ఆ స్వరం విచిత్రంగా ఉంది. కార్తీక్ ఫ్లాష్ లైట్ వెలుగు శాంతమ్మ మీద పడింది. కానీ ఆమె కళ్ళు ఆమె కళ్ళు పూర్తిగా తెల్లగా మారిపోయాయి. అత్త, మీ కళ్ళు అరిచాడు కార్తీక్. శాంతమ్మ నవ్వింది. కానీ ఆ నవ్వు ఆమె నవ్వు కాదు, దుర్గమ్మ నవ్వు. నీ అత్త ఇక్కడ లేదు కార్తీక్. ఇప్పుడు నేను దుర్గమ్మను మాట్లాడుతున్నాను. మా అత్తను వదిలేయ్, కేకలు వేశాడు కార్తీక్. నేను ఆమెకు హాని చెయ్యను. కేవలం ఆమె శరీరాన్ని ఉపయోగిస్తున్నాను నీతో మాట్లాడడానికి. వినరా కార్తీక్, నువ్వు నా మంత్రం తొక్కేశావు. నువ్వు నా ఉద్దేశాన్ని నాశనం చేశావు. ఇప్పుడు నువ్వు బాధపడాలి అంతర్గతంగా. అప్పుడే అకస్మాత్తుగా కార్తీక్ తలలో భయంకరమైన నొప్పి మొదలయ్యింది. అతను తల పట్టుకొని కూలిపోయాడు. అప్పుడు అతని మనసులో విజన్స్ ప్రారంభమయ్యాయి. కార్తీక్ కళ్ళు మూసుకున్నాడు. కానీ అతను తెరపై సినిమాలాగా మనసులో చూస్తున్నాడు. విజన్ వన్: ఒక చిన్న పేద ఇల్లు. ఒక స్త్రీ దుర్గమ్మ ఒక చిన్న పిల్లను కౌగిలించుకుని ఉంది. పిల్ల జ్వరంతో బాధపడుతోంది. నిర్మల, నేను నిన్ను కాపాడతాను అని ఏడుస్తోంది దుర్గమ్మ. కానీ పిల్ల శ్వాస మెల్లగా ఆగిపోతోంది. అసహాయంగా పిల్ల చివరి శ్వాస విడిచింది. విజన్ టూ: దుర్గమ్మ రాత్రి అడవుల్లో ఒక వృద్ధ తాంత్రికుడి ముందు మోకరిల్లింది. నా కూతురును తిరిగి తీసుకురండి, నేనేదైనా చేస్తాను, నేను నేర్పిస్తాను, కానీ అవి చీకటి మంత్రాలు అని హెచ్చరిస్తున్నాడు తాంత్రికుడు. విజన్ త్రీ: దుర్గమ్మ మంత్రాలు చేస్తోంది నిర్మల సమాధి మీద. కానీ ఏమీ జరగడం లేదు. మంత్రం విఫలమవుతోంది. ఎందుకు పనిచేయడం లేదు, ఎందుకు? కేకలు వేస్తోంది దుర్గమ్మ. విజన్ ఫోర్: గ్రామస్తులు దుర్గమ్మను చుట్టుముట్టారు కోపంతో. నువ్వు మాకు శాపాలు పంపుతున్నావు, మా పంటలు నాశనం చేస్తున్నావు, మా పిల్లలకు అనారోగ్యాలు తెస్తున్నావు. వాళ్ళు దుర్గమ్మను కొడుతున్నారు, రాళ్ళు రువ్వుతున్నారు. మర్రి చెట్టు కింద దుర్గమ్మ చివరి మాటలు: నా కూతురు సమాధి ఎవ్వరికీ దొరకనివ్వను, ఎవ్వరికీ శాంతి దొరకదు, ఈ గ్రామానికి చివరి శాపం అని చెప్పి ఆమె చనిపోయింది. కార్తీక్ కళ్ళు తెరుచుకున్నాడు. నేను నేను చూశాను దుర్గమ్మ కథ. అవును, నువ్వు నా బాధ చూశావు. అప్పుడే నువ్వు నా కూతురు సమాధిని కనుగొనగలవు. ఎక్కడ ఉంది? దయచేసి చెప్పు. సూచనలిస్తున్నాను చూడు. మరో విజన్ వచ్చింది, కానీ ఈసారి భిన్నంగా. కార్తీక్ చూస్తున్నాడు. దుర్గమ్మ తన కూతురు మృతదేహాన్ని మోస్తుంది. రాత్రి గ్రామం చివర పాత బావి. దుర్గమ్మ బావి దగ్గర ఒక చిన్న సమాధి తవ్వుతోంది. ఆమె కూతురు శవాన్ని అక్కడ పెడుతోంది. నిర్మల, ఇక్కడ నువ్వు సురక్షితంగా ఉంటావు, ఎవరూ కనుగొనరు, నేను నిన్ను తిరిగి బతికిస్తాను అని ఏడుస్తోంది. ఆమె సమాధిని మూస్తూ దాని మీద ఒక గుర్తు పెడుతోంది. రాయి మీద మూడు గీతలు. అప్పుడే విజన్ మారిపోయింది. ఇప్పుడు కార్తీక్ ప్రస్తుత కాలంలో ఆ బావిని చూస్తున్నాడు. బావి దగ్గర ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ చెట్టు అప్పుడు చిన్నది, ఇప్పుడు పెద్దది. విజన్ ముగిసింది. నాకు తెలుసు, నాకు తెలుసు ఎక్కడ ఉందో. వెళ్తాను, వాగ్దానం చేస్తున్నాను. మంచిది, నువ్వు నడి రాత్రికి ముందు సమాధిని కనుగొని పూజ పూర్తి చెయ్యాలి, లేకపోతే నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి దుర్గమ్మ ఆమె శరీరం నుంచి వెళ్ళిపోయింది. కార్తీక్ పరిగెత్తుకుని వచ్చి అత్తను పట్టుకున్నాడు. కార్తీక్, ఏం జరిగింది? నాకేమయ్యింది?
రెండవ రాత్రి ముగిసింది. పగలు కార్తీక్ మరియు శాంతమ్మ సిద్ధపడ్డారు. సాయంత్రం ఆరు గంటలు. కార్తీక్ ఆ బావిని కనుగొన్నాడు. కానీ ఎవరూ ఉపయోగించరు, నీరు లేదు. శాంతమ్మ ఇంట్లో ఉండిపోయింది ప్రార్థన చేస్తూ. రాత్రి పది గంటలు. అతను రోప్ కట్టి ఫ్లాష్ లైట్ నోట్లో పెట్టుకుని దిగుతున్నాడు. అడుగు భాగంలో చేరుకుని తవ్వడం మొదలుపెట్టాడు. పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఏమీ దొరకడం లేదు. అకస్మాత్తుగా అతని పార ఏదో కఠినమైన దానికి తాకింది. చదునైన రాయి. లోపల ఒక చిన్న అస్థిపంజరం. నిర్మల అని గొణిగాడు కార్తీక్. పదకొండు పదిహేను. అతని దగ్గర నలభై ఐదు నిమిషాలు మాత్రమే ఉంది. అతను పైకెక్కడం మొదలుపెట్టాడు. కానీ అకస్మాత్తుగా రోప్ కదిలింది. పైన ఎవరో రోప్ను లాగుతున్నారు. ఎవరు? ఆగు, నాకు రోప్ కావాలి. కానీ రోప్ పూర్తిగా పైకి వెళ్ళిపోయింది. పైనుంచి నవ్వు వినిపించింది. అది దుర్గమ్మ నవ్వు. నువ్వు సమాధిని కనుగొన్నావు కార్తీక్, కానీ పూజ చేయాలంటే పైకి రావాలి. నేను నిన్ను రానివ్వను. అర్ధరాత్రి రాబోతుంది. నువ్వు బావిలోనే చనిపోతావు నా కూతురుతో కలిసి. పదకొండు నలభై. ఎక్కడానికి ప్రయత్నిస్తున్నాడు, పడిపోతున్నాడు. అప్పుడే అతనికి ఏదో అనిపించింది. నిర్మల సమాధి దగ్గర ఒక చిన్న కాంతి మెరుస్తోంది. ఆ కాంతిలో ఒక చిన్న అమ్మాయి ప్రతిబింబం. ఆరు సంవత్సరాల పిల్ల, అమాయకమైన ముఖం. ఆమె తన చిన్న వేలితో బావి గోడవైపు చూపించింది. గోడలో చాలా పాత మెట్లు కనిపించాయి. చాలా చాలా చిన్నవి, దాదాపు కనిపించనివి. ధన్యవాదాలు నిర్మల అని కన్నీళ్లతో చెప్పాడు. పదకొండు యాభై. అతను దాదాపు పైకి చేరుకున్నాడు. నువ్వు ఇంకా ప్రయత్నిస్తున్నావా? కానీ కార్తీక్ వెనక్కి తగ్గలేదు. దుర్గమ్మ అతని చేతుల్ని తంతుంది. పదకొండు యాభై ఐదు. ఇంకా ఐదు నిమిషాలే. కార్తీక్ బావి నుంచి బయటకు వచ్చాడు. పూజ సామాగ్రి తీసుకున్నాడు. ఆగు అని అరిచింది దుర్గమ్మ. కానీ కార్తీక్ రుద్రాక్ష మాల తీసి దుర్గమ్మ ముందు పెట్టాడు. పదకొండు యాభై ఎనిమిది. కార్తీక్ బావి అంచున వేగంగా పూజా స్థలం ఏర్పాటు చేశాడు. మంత్రాలు పఠించడం మొదలుపెట్టాడు. పదకొండు యాభై తొమ్మిది. నిర్మల, నీ ఆత్మకు శాంతి కలుగుగాక. అర్ధరాత్రి పన్నెండు. అకస్మాత్తుగా బావి నుంచి ఒక ప్రకాశవంతమైన కాంతి పైకి లేచింది. ఆ కాంతిలో నిర్మల ఆత్మ పైకి తేలుతోంది, నవ్వుతోంది. చేతులు పైకెత్తి స్వేచ్ఛగా, నేను వెళ్తున్నాను, ధన్యవాదాలు. దుర్గమ్మ నిలబడి ఉంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు. దుర్గమ్మ, నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. నిర్మల ఇప్పుడు సురక్షితంగా స్వర్గంలో ఉంది. మీరు కూడా వెళ్ళవచ్చు, ఆమెను కలవవచ్చు. నేను చాలా పాపాలు చేశాను. నాకు స్వర్గం దొరుకుతుందా? ప్రతి ఆత్మకు విముక్తి హక్కు ఉంది. మీరు తప్పులు చేశారు, కానీ మీరు పశ్చాత్తాపం చెందారు. అప్పుడే అకస్మాత్తుగా ఆకాశం నుండి మరో కాంతి దిగివచ్చింది. అమ్మా, మనం కలిసి వెళ్దాం. ఆమె ఆకారం మార్పు చెందడం మొదలుపెట్టింది. ఆమె కార్తీక్ వైపు తిరిగి చివరిసారి, ధన్యవాదాలు కార్తీక్, నువ్వు నాకు నా కూతురుకు శాంతినిచ్చావు. నా శాపం విరిగింది. నన్ను క్షమించండి దుర్గమ్మ, నేను మీ మంత్రాన్ని తొక్కాను. అది జరగాల్సిందే కార్తీక్. నువ్వు తొక్కకపోతే నా కూతురు సమాధి ఎప్పటికీ కనుగొనబడేది కాదు. ఇది విధి.
తల్లి కూతురు ఆత్మలు కలిశాయి. నెమ్మదిగా ఆకాశంలో మాయమయ్యారు. మరుసటి రోజు ఉదయం కార్తీక్ ఇంటికి తిరిగి వచ్చాడు. కార్తీక్, నువ్వు బాగానే ఉన్నావా? అవునత్తా, అంతా ముగిసింది. దుర్గమ్మ మరియు నిర్మల శాంతి పొందారు. ఆ రోజు కార్తీక్ మరియు శాంతమ్మ శాస్త్రి గారి దగ్గరకు వెళ్లారు. అన్నీ చెప్పారు. గురువుగారు, ఒక ప్రశ్న. దుర్గమ్మ చెప్పింది, నేను ఆ నిమ్మకాయలు తొక్కడం విధి అని. అవును కార్తీక్, కొన్నిసార్లు చెడు జరిగినట్లు అనిపించే సంఘటనలు నిజానికి మంచి ఫలితాలకు దారితీస్తాయి. నువ్వు ఆ నిమ్మకాయలు తొక్కకపోతే నిర్మల ఎప్పటికీ శాంతి పొందేది కాదు. ఒక వారం తరువాత గ్రామస్తులు మర్రి చెట్టు దగ్గర దుర్గమ్మ చనిపోయిన చోట ఒక చిన్న స్మారక చిహ్నం ఏర్పాటు చేశారు. ఆ రాత్రి కార్తీక్ తన డైరీలో రాశాడు, కనిపించని ప్రపంచాన్ని గౌరవించు. కొన్నిసార్లు మనం చేసే తప్పులు విధిలో భాగం. అవి పెద్ద మంచికి దారితీస్తాయి. రెండు సంవత్సరాలు గడిచాయి. కార్తీక్ ఇప్పుడు ఒక గ్రంథకర్త. అతని దగ్గరికి ఒక రోజు ఒక ఉత్తరం వచ్చింది, తెలియని వ్యక్తి నుంచి. గౌరవ కార్తీక్ గారు, నేను మీ పుస్తకం చదివాను. నాకు కూడా ఇలాంటి అనుభవం ఉంది. నేను ఒక పాత ఇంట్లో రాత్రిపూట ఒక విచిత్రమైన అద్దాన్ని చూశాను. కార్తీక్ నవ్వాడు. అతను మళ్ళీ తన రుద్రాక్ష మాలలు, పవిత్ర భస్మం, పూజా సామాగ్రి సంచి సిద్ధం చేశాడు. గాయ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే దీనికంటే ముందు కొత్తగా పెళ్ళైన ఒక జంటకు వాళ్ళ అమ్మమ్మ పాతింట్లో పంపని ప్రేమ లేఖలు దొరికాయి అనే వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఇవాళే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.